Friends, welcome to my channel. అందరికీ హ్యాపీ సండే అండి. I hope ఇది అందరూ సండే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. అయితే ఈ రోజు నేను మీ ముందుకు ఒక ఫుల్ వీడియోతో వచ్చేసాను. ఫుల్ వీడియోతో ఎందుకు వచ్చాను అంటే, ఈ రోజు నేను మా లోక్సీ కలెక్షన్ లో మీకు ఒక కొత్త ఐటమ్స్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అవి ఏంటి అంటే ముత్యాల హారాలండి. సో అవి షార్ట్ వీడియోలో చెప్తుంటే వన్ బై వన్ ఒక్కొక్కటి తీసేసరికి చాలా వీడియో సరిపోవట్లేదు. అండ్ ఒక్క ఐటమ్ కి 2-3 వీడియోస్ రావాల్సి వస్తుంది. సో అందుకని ఈ రోజు నా దగ్గర ఉన్న మోడల్స్ మొత్తం కూడా ఒకే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అన్నట్టుగా ఇట్లా ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. అయితే నేను చూపించే కలెక్షన్ లో ఈ రోజు ముత్యాల హారానికి ప్రైస్ కూడా మెన్షన్ చేసి చెప్తాను. సో ఆఫ్లైన్ ఎంత ప్రైస్ ఉంటుంది, మేము ఆల్రెడీ మీషోలో రిజిస్టర్ అయిన విషయం మీకు ఆల్రెడీ తెలుసు. సో ఆఫ్లైన్ ఎంత ఉంటుంది, ఆన్లైన్ ఎంత ఉంటుంది, ప్రైస్ మొత్తం కూడా మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అయితే ఈ రోజు నేను మీకు ఫస్ట్ చూపించే హారంలో ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. చూడండి, ఇది లక్ష్మీదేవి పెండెంట్ తో సీజెడ్ మోడల్ అన్నమాట. ఇది సీజెడ్ టైప్ హారం. సో దీని గురించి ఒకసారి చూద్దాము.
ఈ హారం యొక్క డిజైన్ చూసుకుంటే మనకి మల్టీ కలర్ పాస్టల్ బీడ్స్తో ఉందండి. అంటే పింక్, ఎల్లో, బ్లూ, గ్రీన్ కలర్తో ఉంది. అలాగే లార్జ్ గోల్డ్ టోన్ పెండెంట్తో ఉంది. ఇంకా పెండెంట్ విషయానికి వస్తే ఇది ఇంట్రికేట్ గోల్డ్ ప్లేట్ విత్ ఫిలిగ్రీ డిజైన్తో ఇచ్చారండి. అలాగే మిడిల్లోనే ఇంకా సరౌండింగ్స్ మొత్తం కూడా లక్ష్మీదేవి ఇమేజెస్తో ఉంది. అండ్ ఈ మెటీరియల్ మొత్తం కూడా బీడ్స్తోని అలాగే క్రిస్టల్ స్టోన్స్తోని ఉందండి. అయితే ఈ హారం వచ్చేసి దేనికి మంచిగా సూట్ అవుతుంది అంటే ఫెస్టివల్స్ కానీ అలాగే సెరమోనియల్ వేర్ కూడా చాలా మంచిగా సూట్ అవుతుంది. సో ఈ ప్రోడక్ట్ యొక్క కాస్ట్ వచ్చి మన దగ్గర ఓన్లీ 299 పడుతుందండి.
అండ్ ఇది వచ్చేసి సెకండ్ మోడల్ అండి. ఇది ట్రాన్స్పరెంట్ కలర్ తో మీ ముందుకు వచ్చింది. దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
సో దీనిలో మనం ఫస్ట్ పెండెంట్ చూసుకుంటే పెండెంట్ మొత్తం చాలా లార్జ్ ఉంది. అలాగే గోల్డ్ పెండెంట్ సెట్తో ఉంది విత్ క్లియర్ స్టోన్స్తో, అంటే లైక్ జిర్కానియా are crystal స్టోన్స్తో ఉంది బాటమ్ అంతా కూడా. పైన చైన్ యొక్క డిజైన్ మొత్తం చూసుకుంటే గోల్డ్ టోన్ చైన్ అండి, విత్ మొత్తం ట్రాన్స్పరెంట్ కలర్తో ఉంది. Transparent beads and gold spacer బీడ్స్తో ఉంది. ఇంకా దీని ఫినిషింగ్ చూసుకుంటే మనకి గోల్డ్ ప్లేటెడ్ మెటల్తో ఉందండి విత్ డైమండ్ స్పార్కిల్తో. అండ్ ఫెస్టివల్స్కి బాగా సూట్ అవుతుంది.
అండ్ థర్డ్ వన్ అండి, ఇది మెరూన్ కలర్ది. మెరూన్ కలర్ విత్ స్టోన్స్ తో వచ్చింది ఇది. దీని గురించి కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు ఈ హారం యొక్క డిజైన్ చూస్తుంటే ఇది రెడ్ బీడ్స్తో ఉందండి. డబుల్ స్టాండర్డ్ నెక్లెస్ ఇది విత్ గోల్డ్ స్పేర్స్తో ఉంది. ఈ మెటీరియల్ మొత్తం కూడా లైక్లీ ఇమిటేషన్ గోల్డ్ ప్లేటింగ్తో ఉందండి విత్ రెడ్ బీడ్స్తో ఉంది అండ్ క్యూబిక్ జిర్కానియా బీడ్స్తో కలిపి ఉంది. ఇంకా పెండెంట్ మొత్తం కూడా లార్జ్ గోల్డ్ టోన్ డైమండ్ స్టోన్స్తో ఉంది. అండ్ సెంటర్లో రెడ్ స్టోను, సరౌండ్స్ మొత్తం కూడా వైట్ స్టోన్స్తో ఉందండి. ఇంకా ఇది red and gold with white ఎసెన్స్కి బాగా మ్యాచ్ అవుతుందండి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 269కి వస్తుందండి.
అండ్ ఫోర్త్ మోడల్ వచ్చేసి ఇదండి. ఇందాక మెరూన్ కలర్ చూపించాను కదా, దాంట్లోనే ఇది వేరే మోడల్, కాకపోతే ఇది సింగిల్ లైన్ తో ఉంది, స్కై బ్లూ కలర్ the. దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
ఇది చూడండి, ఫస్ట్ లాకెట్ విషయానికి వస్తే ఇది కూడా సేమ్ సర్క్యులర్ గోల్డ్ టోన్ పెండెంట్తో ఉందండి, విత్ డైమండ్ స్టోన్స్తో ఉంది. ఇంకా చైన్ విషయానికి వస్తే ఇదంతా కూడా ట్రాన్స్పరెంట్ గ్లాస్ బీడ్స్తో ఉందండి. అయితే ఈ చైన్ ఓవరాల్గా డిజైన్ చూస్తుంటే ఈ నెక్లెస్ మొత్తం కూడా లార్జ్ బీడ్స్తో గోల్డ్ టోన్ పెండెంట్తో వచ్చిందండి. ఫీచరింగ్ అంతా కూడా జిర్కానియా స్టోన్స్తో కలిపి ఉంది. సో ఈ హారం కూడా ఫెస్టివల్స్కి కానీ పార్టీ వేర్కి కానీ చాలా సూట్ అవుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి మా దగ్గర ఓన్లీ 249 అండి.
అండ్ ఇది చూడండి, మోస్ట్ ఎలిగెంట్ మోడల్ ఇది. లక్ష్మీదేవి పెండెంట్ తో ఉంది, సేమ్ muthyala haram అండ్ సీజెడ్ muthyala haram ఇది. దీని గురించి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. దీని గురించి నీకు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు.
అయితే ఇప్పుడు ఈ హారం యొక్క డిజైన్ చూసుకుంటే ఇది డబుల్ స్టడ్ నెక్లెస్ అండి, విత్ లార్జ్ పెండెంట్తో వచ్చింది. అలాగే మెటీరియల్ మొత్తం కూడా ఈ పూసలన్నీ వైట్ అలాగే ఓవెల్ షేప్లో ఉన్నాయి. ఈ పూసల మధ్యలో కూడా గోల్డ్ ప్లేటెడ్ పెండెంట్ ఉంది. ఇది ఇంటిగ్రేట్ ఫిలిగ్రీ డిజైన్తో ఇచ్చారండి. ఇంకా ఈ పెండెంట్ చూసుకుంటే మిడిల్లోనే అలాగే సరౌండింగ్స్లో కూడా లక్ష్మీదేవి ఇమేజ్ వస్తుందండి మొత్తం కూడా. అండ్ సైడ్స్ ఏమో స్మాల్ గ్రీన్ స్టోన్స్ ఉన్నాయి. అండ్ మిడిల్ మధ్య మధ్యలో వచ్చేసి అక్కడక్కడ డైమండ్ క్రిస్టల్ స్టోన్స్తో కలిపి ఇచ్చాడు. అయితే ఇది వచ్చేసి ఫెస్టివల్స్కి కానీ అలాగే వెడ్డింగ్స్ కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. అలాగే స్పెషల్ అకేషన్స్కి అండ్ ఫార్మల్ అవుట్ఫిట్స్కి కూడా మంచిగా సూట్ అవుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 349కి వస్తుందండి.
అయితే చూసారు కదా ఫ్రెండ్స్, నేను చూపించిన మోడల్స్ మీకు. ఇవి మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఎక్కడైనా చూడండి. నేను తెచ్చిన మోడల్స్ అయితే ఎక్కడా లేవు, పక్కా సీజెడ్ మోడల్స్ తీసుకొచ్చాను. ఒకవేళ ఉన్నా సరే మాకన్నా వాళ్ళవి చాలా హైయెస్ట్ కాస్ట్ తో మాత్రం ఉంటారు. ఒకసారి మీరే కంపేర్ చేసుకొని చూసుకోండి. అయితే ఇంకో విషయం అండి, ఈ రోజు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూసారా, ఇవి మన లోక్సీ కలెక్షన్ లోవే. ఒకసారి చూపించవా ఇవి? ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి కూడా మా లోక్సీ కలెక్షన్ లోవే. సో ఇవి మీకు ఏమైనా కావాలి అంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి, మీకు మేము పంపిస్తాము. సో ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, bye bye.